హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, ఇక ఆ బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నానండి. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారో చూద్దామండి. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు తల్లి భోగభాగ్యాలు కోట్ల సంపదలు రానున్న రోజులలో నీకు మహా అదృష్టం పట్టబోతుందమ్మా అని చెప్పి ఈరోజు బాబాగారు ఒక చక్కటి సందేశాన్ని మన కోసం అందిస్తున్నారండి. జీవితంలో ఎలా బ్రతకాలి, ఎలా ఉండాలి, జీవిత సమస్యలని ఎలా విధంగా వాటి నుండి బయటపడాలి అనే విషయాలను బాబాగారు ఈరోజు మనకు భోగభాగ్యాలను అందించడానికి ఈ సందేశాన్ని పంపిస్తున్నారండి. ఈ సందేశం ద్వారా జీవితంలో కోల్పోయినవన్నీ కూడా తిరిగి మన జీవితంలోనికి రావడానికి సానుకూలంగా బాబాగారు చెప్పిన సందేశం ద్వారా మనం మర్చుకోవచ్చు. కాబట్టి బాబాగారు ఏం చెప్పబోతున్నారో పూర్తిగా తెలుసుకోవాలంటే ముందు ఈ చిన్న కథను వినాలి. అనగనగా సుగంధ అనే ఒక మహారాజ్యం ఉండేది. ఆ రాజ్యంలోని మహారాజు ప్రజలకు ఉన్న సమస్యలను తెలుసుకోవడానికి గుర్రంపై ఆ నగరంలో సంచరిస్తూ ఉండేవాడు. అలా సంచరిస్తున్న సమయంలో ఆ మహారాజుకు ఒక చెట్టు కింద ఒక సాధువు కనిపిస్తాడు. ఆ సాధువు ఎంతో ఆనందంగా ఏ చింత లేకుండా ఒక వేణు చేతు పట్టుకొని వాయిస్తూ పాటలు పాడుతూ ఒకసారి మౌనంగా ఉంటూ ఆకాశంలో ఉండే నక్షత్రాలు చూస్తూ ఉండేవాడు. ఇలా మహారాజు అటువైపు వెళ్ళిన ప్రతిసారి అక్కడే కొద్దిసేపు ఆగి అతడిని దీర్ఘంగా గమనిస్తూ ముందుకు వెళ్ళేవారు. ఇలా కాలం గడుస్తూ ఉండగా ప్రతిరోజు వెళ్ళడం, దూరం నుంచి ఆ సాధువులు చూడడం, ఆ సాధువేమో ఆ చెట్టు కింద ఉన్నా కూడా ఎంతో ఆనందంగా ఉండడం చూసి మహారాజు ఆశ్చర్యపోయేవాడు. ఆ సాధు ఎలా ఇంత ఆనందంగా ఉంటున్నాడు, అతడి వద్ద ఏమీ లేదు, ధనం లేదు, ఇల్లు లేదు, ఆయన ఇంత ఆనందంగా ఎలా ఉంటున్నాడు, ఇతడితో పరిచయం చేసుకోవాలి అనుకుంటారు. మరునాడు ఉదయాన్నే మహారాజు సాధువు వద్దకు చేరుకొని అతడి పాదాలపై పడి, మహాత్మా, చాలా రోజుల నుండి మిమ్మల్ని నేను చూస్తూనే ఉన్నాను. మీరంటే నాకు చాలా గౌరవం ఏర్పడింది. ఇప్పుడు వర్షాకాలం రాబోతుంది. ఇంకా మీరు ఈ చెట్టు కిందనే ఉండకూడదు. నేను మహారాజును, మీరు నా వెంట రండి. మీకు సకల సౌకర్యాలు ఏర్పాటు చేసి ఎంతో గొప్పగా చూసుకుంటారు. మిమ్మల్ని సేవించుకునే అదృష్టాన్ని నాకు ప్రసాదించండి అంటూ వేడుకుంటారు. మహారాజు ఇలా అనడమే ఆలస్యం, ఆ సాధువు వెంటనే లేచి నిలబడి పద వెళదాం అని అంటాడు. మహారాజు సాధువును చూసి ఆశ్చర్యపోతాడు. నేనేదో మాట వరుసకు రమ్మన్నాను, అయినా నిజమైన సాధువులు విలాసాలను కోరుకోరు కదా, ఇతను మాత్రం వెంట రావడానికి సిద్ధపడ్డాడు. నాకు ఇంకో మాట మాట్లాడే అవకాశం కూడా ఇవ్వలేదు.
ఇతను ఆ వెంట రాజమందిరంలోకి రావడానికి ఇన్ని రోజులు నా ముందు నటించలేదు కదా. నేను ఇతడిని నా వెంట రమ్మని చాలా పెద్ద పొరపాటు చేసినట్టుగా ఉన్నాను. ఇతడు అన్నిటినీ త్యజించి ఒక చెట్టు కింద సంతోషంగా ఉంటున్నాడు. చాలా గొప్ప వ్యక్తి అనుకున్నాను. కానీ నేను ఒక్కసారి రమ్మనగానే భోగాలపైన ఆశ కలిగి నా వెంట వస్తాను అంటున్నాడు. అయ్యో, నేను చాలా పెద్ద తప్పు చేశానే. కానీ ఏం చేస్తాం, నేనే రమ్మని అడిగాను. ఇప్పుడు మాట తప్పకూడదు అంటూ మనసులోనే బాధపడుతున్నాడు. అప్పుడు ఆ సాధువు దర్జాగా రాజుగారి గుర్రం పైన ఎక్కినాడు. మహారాజు జీవితంలో మొట్టమొదటిసారిగా కాలినడకన గుర్రం వెంట నడుస్తున్నాడు. ఇలా జరిగినందుకు మహారాజుకు చాలా బాధ కలిగింది. అప్పుడు ఆ మహారాజు, ఏం చేస్తాం, మాట ఇచ్చాం కదా, నా దగ్గర ఎంతోమంది ఉంటున్నారు, వారిలో ఇతను కూడా ఒకడు అనుకుంటాను, అక్కడే ఏదో ఒక మూలన ఉంటాడులే అని మనసులో అనుకుంటాడు. కానీ మహారాజుకు మాత్రం ఆ సాధువు పైన ఇంతకుముందు ఉన్న జాలి, దయ, ప్రేమ అన్నీ కూడా పోయాయి. ఆ సాధువు రాజుగారి నివాసంలో ఎంతో ఆనందంగా ఉంటున్నాడు. కానీ ఆ మహారాజుకు మాత్రం అంత ఆనందంతో ఉన్న సాధువును చూస్తే చాలా కోపం వచ్చేది. ఈ సాధువు చెట్టు కింద ఉన్నప్పుడు అతడిపై జాలి, ప్రేమ ఉండేది. అలాంటి గొప్ప త్యాగి అన్నిటినీ త్యజించి కేవలం చెట్టు కింద ఎండకు వానకు తట్టుకొని ఆనందంగా జీవితాన్ని గడుపుతున్నాడు. కానీ ఇప్పుడు ఆ ఆదరణ లేదు. ఈ సాధువు చెట్టు కింద ఉన్నప్పుడు వేణువును వాయిస్తూ ఆనందంగా నాట్యం చేస్తాడు. ఇప్పుడు అదే వేణువును పట్టుకొని తన పట్టు పరుపులో కూర్చొని వాయిస్తున్నాడు. మంచి ఆహార పదార్థాలు తింటున్నాడు. తనకు కావలసినట్టుగా జీవితాన్ని పూర్తిగా అనుభవిస్తున్నాడు. అది చూసిన మహారాజు, అయ్యో, నేను ఎవరిని తెచ్చి ఎక్కడ పెట్టుకున్నాను, అతడికి సాధువుకు ఉండాల్సిన లక్షణాలు ఏమీ లేవు, భోగ విలాసాలు అనుభవిస్తున్నాడు, ఒక సాధువు ఎక్కడైనా ఇలా చేస్తాడా అంటూ చాలా బాధపడతాడు. ఎలాగో ఆ ఆరు నెలలు కాస్త కాలం గడిచిపోయింది. ఇక మహారాజు తట్టుకోలేకపోయాడు. నేరుగా సాధువు దగ్గరికి వెళ్ళి, మహాత్మా, మీరు ఒక సాధువు, అన్నింటినీ త్యజించిన వారు. కానీ ఇప్పుడు మీరు కూడా భోగ విలాసాలను అనుభవిస్తున్నారు. నేను కూడా విలాసాలను అనుభవిస్తున్నాను. అసలు నీకు నాకు తేడా ఏంటో వివరించండి అంటూ వేడుకుంటాడు. అప్పుడు ఆ సాధువు ఒక నవ్వు నవ్వి, పిచ్చివాడా, ఈ విషయం అడగడానికి నీకు ఆరు నెలల సమయం పట్టిందా? ఈ సందేహం నేను మొదటి రోజు నీ వెంట వచ్చినప్పుడే ఈ మనసులో కలిగిందని నాకు తెలుసు. నేను నీ వెంట వస్తాను అనగానే నీ ముఖం వాడిపోయింది. అప్పుడే నన్ను ఈ ప్రశ్న అడిగి ఉంటే నేను అక్కడే ఉండిపోయేవాడిని, ఇక్కడికి వచ్చేవాడినే కాదు. కానీ నువ్వు నన్ను ఈ ప్రశ్న ఎప్పుడు అడుగుతావా అని ఎదురు చూస్తున్నాను. చివరికి ఆరు నెలల తర్వాత అడుగుతున్నావు.
నీకు నాకు మధ్య ఉన్న తేడాను నీకు నేను రేపు ఉదయాన్నే చూపిస్తాను. కానీ ఇక్కడ కాదు. కానీ దానికోసం మనం ఊరి బయటకు వెళ్ళాలి. ఆ మహారాజు ఆ రాత్రి నిద్ర రావడం లేదు అతడికి. బాగా ఆలోచిస్తున్నాడు. అతడు నాకు ఆ సాధువుకున్న తేడా ఏంటి? ఆయన ఏం చెబుతాడు? ఇప్పుడు నేను చేస్తున్న భోజనమే ఆయన చేస్తున్నాడు కదా. నాకన్నా అందమైన రాజమందిరంలో ఉంటున్నాడు. నాలాగే పట్టు పరుపుల పైన పడుకుంటున్నాడు. బట్టలు కూడా నాకన్నా మంచివే అందమైనవి ధరిస్తున్నాడు. అంతెందుకు, నేను మహారాజును అయినా అతడే ఈ రాజ్యానికి మహారాజులాగా ప్రవర్తిస్తున్నాడు. అసలు ఏ చింత లేకుండా భోగాలను అనుభవిస్తున్నాడు. చూద్దాం ఏం తేడాను చెప్తాడో అంటూ నిద్రలోకి జారుకుంటాడు. ప్రొద్దున్నే లేవగానే మహారాజు ఆ సాధువు ఉంటున్న గదిలోకి వెళ్ళి చూడగా చెట్టు కింద ఉన్నప్పుడు ఎలాంటి దుస్తులు ధరించేవాడో వాటిని ధరించి ఒక చేతిలో ఒక సంచిని, మరొక చేతిలో ఒక తన వేణువును పట్టుకొని బయలుదేరడానికి సిద్ధంగా ఉన్నాడు. ఇద్దరూ కలిసి ఊరు బయటకు చేరుకుంటారు. అప్పుడు ఆ మహారాజు, ఇంకా ఎంత దూరం నడవాలి మహాత్మా అని అడుగుతాడు. అప్పుడు ఆ సాధువు ఇంకొంత దూరం నడవాలి అని అంటాడు. అలా నడుస్తూనే పొద్దున్నుండి మధ్యాహ్నం వచ్చేస్తుంది. ఎండ తీవ్రత ఎక్కువ అవుతుంది. అప్పుడు ఆ మహారాజు, మహాత్మా చాలు, ఇక నేను నడవలేను, నాకు ఓపిక లేదు. మీరు ఏం చెప్పాలనుకుంటున్నారో ఇక్కడే చెప్పడేయండి అని అడుగుతాడు. అప్పుడు ఆ సాధువు, నేను ముందుకు వెళ్తున్నాను, నువ్వు వస్తావా రావా అంటూ అడుగుతాడు. అప్పుడు ఆ మహారాజు, ఇలా నీ వెంట నేను ఎలా రాగలను? మీరు నన్ను ఎక్కడికి తీసుకెళ్తున్నారు? నన్ను నమ్ముకొని నా భార్య, పిల్లలు, తల్లిదండ్రులు, నా రాజ్యం, నా ప్రజలు, నా సంపద ఇవన్నీ వదిలి నేను ఎలా రాగలను? నేను లేకపోతే వాళ్ళంతా ఏమైపోతారు? నేను నీలాగా సన్యాసిని కాదు కదా ఎక్కడికంటే అక్కడికి రావడానికి. నాకంటూ కొన్ని బాధ్యతలు ఉన్నాయి, వాటిని పూర్తి చేయాలి అని అంటాడు. అప్పుడు ఆ సాధువు, చూసావా, ఇదే తేడా ఉంది నీకు నాకు మధ్యలో. నేను ఎక్కడికైనా వెళ్ళగలను, నువ్వు వెళ్ళలేవు. నేను ఎలాంటి కష్టమైన పరిస్థితిలో కూడా చాలా సంతోషంగా ఉంటాను, నువ్వు ఉండలేవు. నేను ఆ చెట్టు కింద ఉన్నప్పుడు కూడా నా ప్రతి క్షణాన్ని ఎంతో సంతోషంగా జీవించాను. నేను ఈ సంస్థానంలో ఉన్నప్పుడు కూడా ఎంతో సంతోషంగా విలాసవంతంగా జీవించాను. నేను వేరే ఎక్కడికి వెళ్ళినా అక్కడ పరిస్థితులకు అనుకూలంగానే జీవిస్తాను. నేను ఈ క్షణం ఇక్కడ ఉంటాను, ఆ పరిస్థితులను సంపూర్ణంగా స్వీకరించి మిక్కిలి ఆనందంతో జీవిస్తాను. రేపు జరగబోయే దాని గురించి ఆలోచించి నా మనసును పాడు పాడు చేసుకోను. జరగబోయే దాని గురించి నేను చింతించను. ప్రస్తుతం ఎంత సంతోషంగా జీవిస్తున్నాను అనేది ముఖ్యం. జీవితం ఈరోజు మాత్రమే, రేపు ఏం జరుగుతుందో ఎవరికీ తెలియదు. తెలియని దాని గురించి ఎక్కువగా ఆలోచించి బాధపడడం దేనికి మహారాజా? ఇదే చిన్న తేడా నీకు నాకు మధ్యలో ఉన్నది. నిన్ను పరిస్థితులు నడిపిస్తున్నాయి, మేము పరిస్థితులను నడిపిస్తాము. నీ కోటలో ఉన్న వ్యక్తి ప్రతి వస్తువు నీపై ప్రభావం చూపిస్తాయి. దానిని అనుసరించి నువ్వు నడుచుకోవాల్సి వస్తుంది అని అంటాడు. అప్పుడు ఆ మహారాజు, అయ్యో నేనేం చేస్తానున్నాను, ఎంత గొప్ప వ్యక్తిని నేను ఎలా వదులుకుంటున్నాను, ఆరు నెలలుగా నాతోనే ఉన్నా కూడా ఇతని వద్ద నుండి నేను ఏం నేర్చుకున్నాను, అద్భుతమైన ఆరు నెలల కాలాన్ని వృధా చేసుకున్నాను, ఇతడి గొప్పతనం తెలియక నింద వేశాను. అప్పుడు ఆ మహారాజు సాధువు పాదాలకు నమస్కరించి, మహాత్మా, నేను మిమ్మల్ని వెళ్ళనివ్వను, మీలాంటి గొప్ప వ్యక్తి సాంగత్యం నాకు కావాలి, అజ్ఞానంతో ప్రవర్తించినందుకు నన్ను క్షమించండి అని వేడుకుంటాడు. అప్పుడు ఆ సాధువు, చూడు నాయన, నీ వెంట ఉండడానికి నాకు ఎలా సమస్య లేదు, కానీ నేను మళ్ళీ నీ వెంట వస్తే నీకే సమస్యలు వస్తాయి. అయినా నేను రాను, నేను ఒక సన్యాసిని, నేను రాజభవనంలో ఉంటున్నా, అడవిలో ఉన్నా, నేను ఎక్కడున్నా ఒకటే, ఏ సమస్య లేదు. ఎందుకంటే సమస్యలున్నవారు ఎప్పటికీ సన్యాసి కాలేరు. అన్నిటినీ త్యజించి జీవించేవాడే నిజమైన సన్యాసి. నా వేణువు రాజభవనంలో ఎలాంటి శబ్దం చేస్తుందో అడవిలో కూడా అలాంటి శబ్దమే చేస్తుంది. నాకు అన్ని ప్రదేశాలు ఒకటే, నేను ఎక్కడున్నా జీవించే విధానం కూడా ఒకటే. నిన్నటి గురించి చింత లేదు, రేపటి గురించి ఆలోచన లేదు, ప్రస్తుతం జీవించడం మాత్రమే నాకు తెలుసు అంటూ ఆ సాధువు ఒక్కడి నుండి వెళ్ళిపోతాడు. దీన్ని బట్టి బాబాగారు ఏం చెప్పబోతున్నారు అంటే, మనలో ప్రతి ఒక్కరిని మనం పరిస్థితులే ముందుకు నడిపిస్తాయి. వాటికి తగ్గట్టుగానే మానవుడు ప్రవర్తిస్తాడు. ప్రతి మానవుడు పరిస్థితులకు బానిసగా మారిపోతాడు. పరిస్థితులు తనకు అనుకూలంగా ఉంటే సంతోషంగా, అదే పరిస్థితులు మనకు వ్యతిరేకంగా ఉంటే మికిలి దుఃఖాన్ని పొందుతూ జీవిస్తాడు. ప్రతి మనిషి కోరికలను విడిచిపెట్టాలి. ఆ కోరిక ఎప్పుడైతే నీలో కలుగుతుందో అప్పుడే దుఃఖానికి దారితీస్తుంది. ఎన్ని అడ్డంకులు వచ్చినా సంతోషంగా బ్రతకాలి. ఎలాంటి పరిస్థితి వచ్చినా, సమస్య వచ్చినా సరే ఎదుర్కొని వాటిని సంతోషంగా నీ జీవితంలోకి ఆహ్వానించాలి. జీవితం ప్రతి మనిషికి ఒక గుణపాఠం అని చెప్తుంది. కాబట్టి ఈరోజు బాబాగారు అందించిన ఇంత గొప్ప సందేశాన్ని ప్రతి ఒక్కరూ వారి వారి జీవితంలో అనుసరించుకొని సర్దుకొని జీవితాన్ని ముందుకు నడుపుకోవాలని ఈ సందేశం ఇచ్చారండి. ప్రతి ఒక్కరికి నచ్చితే శ్రద్ధ సబూరి అని కామెంట్ చేసి అందరికీ అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. సర్వే జన సుఖినో భవంతు.